అందుకే వెరీ సింపుల్ అండి, మంచి థాట్ వచ్చిందనుకో అప్పుడే చేసేయండి. ఎవరైనా మర్డర్ చేయాలనుకో రేపు పోస్ట్పోన్ చేయండి. Very simple. నీ చెత్త ఆలోచన వచ్చింది ఈరోజు మందు కొట్టాలి ఎవరితోని, నీకు తెలుస్తుంది మళ్ళీ మందు కొట్టేది మంచిది కాదు, సిగరెట్ తాగేది మంచిది కాదు అని. ఓ సిగరెట్ని ఒక గంట పోస్ట్పోన్ చేయండి. నువ్వు నువ్వేదో తాగాలనిపి టీ కాఫీ తాగాలనిపిస్తుంది, టీ కాఫీలో కూడా మంచిది కాదు డెఫినెట్గా, ఫర్ త్రీ రీజన్స్. ఒకటి వచ్చి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ కాదు. ఈ కాఫీ టీ ఎస్టేట్లన్నీ వెస్ట్రన్ ఘాట్స్లో వేల ఎకరాలు న్యాచురల్ హ్యాబిటాట్ను చెట్లను తీసేసి తోటలు వేసిండేది. మీకేమో గ్రీన్గా డ్యూయట్లు పాడుతూ ఉంటారు జనాలు, బట్ దాని వెనకాల ఎంత విషాదం ఉందో, ఎన్ని పక్షులు ఎన్ని జాతులు అంతరించిపోయినా ఎవరు తెలుసు. వేల వేల సంవత్సరాల నుంచి వస్తూ ఉండే జీవజాతులు ఎన్నో అంతరించిపోయినాయి. దాని మళ్ళీ పైనుంచి డ్రోన్స్లో కెమికల్స్ కొట్టి ఇడిచి ఆడ పాండ్స్లో అంతా ఈ కెమికల్స్ అన్ని పోయి అక్కడ చేపలు అని బ్యాక్టీరియా అంతా తెచ్చి సాయిల్ అంతా తెచ్చి, మరి ఎట్లా కాఫీ టీలు మనకు అవసరంలా? మన ఫుడ్ కావాలా, అది ఎట్లా పెంచుకోవాలా, ఎట్లా తయారు చేయాలని మన పెద్దోళ్ళు అద్భుతంగా చెప్పినారు వేల సంవత్సరాల నుంచి. గో ఆధారిత వ్యవసాయము, భూమిని సంరక్షించుకునేది, భూమికి భోజనం పెట్టేది, జనుము జలగేసేది, పంట మార్పిడి చేసేది, అద్భుతము. పెద్ద సైన్స్ అదే. ఆటం బాంబు తయారు చేసి ఏ న్యూక్లియర్ బాంబు చేస్తే ఇక్కడ నుంచి నొక్కితే పదివేల కిలోమీటర్లు అవుతారా, పదివేల మందిని లక్ష మందిని ఒకటేసారి అదే టెక్నాలజీ. ఈ భూమిని వంద సార్లు బొగ్గును చేసేసేంత ఆటం బాంబులు రెడీగా ఉన్నాయి ఇప్పుడు కూడా. ఇటు స్విచ్ నొక్కితే అయిపోయా కథ.
అవును అవును.
మనం సేఫ్గా ఉండము, బంజారా హిల్స్లో జూబ్లీ హిల్స్లో కాదు, ఒక్క సెకండ్ వెళ్ళిపోతావు నువ్వు. న్యాచురల్ కెలామిటీస్ వచ్చేది వేరే, భూకంపాలు అవన్నీ సునామీలు కాదు. ఎవరికన్నా పిచ్చోడి చేతిలో రాయించినట్లు వాడు మీటర్ నొక్కితే మొత్తం అవుట్. సో ఈ రోజు బతుకున్నావు నువ్వు అంటే నువ్వు చాలా అదృష్టవంతుడు అని అర్థం. ఏది మీటియర్స్ కొట్టేది ఇది కాదు, అన్ని పక్కన పెట్టండి, అవన్నీ ఎట్లా రిస్క్ ఉంది అది పక్కన పెట్టినా మనం చేసుకుంటే తప్పుడు పనులతో మన జీవితం ఎట్లా మారుతా ఉంది అనేది భయంకరంగా ఉంది.
అవన్నీ ఉండగా
ఇప్పుడు ఉండే పొల్యూషన్, ఓజోన్ పొరకు బొక్కబడి ఉండేది, జబ్బులు పొల్యూషన్తో వచ్చిండే బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు పొల్యూషన్తో వచ్చిండే జబ్బులు.
అవునండి.
ఢిల్లీలో ఒక రోజుకి నలభై ఆరు ముప్పై ఆరు సిగరెట్లు తాగినట్లంట ఆ పొల్యూషన్. డిసెంబరు, అక్టోబరు, నవంబర్, డిసెంబర్లో వచ్చే పొల్యూషన్ ఏ లెవెల్కి ఉంటుందంటే P M two point five particulate matter two point five ఒక స్టాండర్డ్ అది కొలిచేది. ముప్పై ఐదు ఉండాలి కదా, ఐదు వందలు పోతుంది. అప్పుడు స్కూల్ క్లోజ్ చేసి ఇంట్లో లోపల బయట రాకుండా ప్యూరిఫైర్స్ పెట్టుకుని ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉంటారు పిల్లలు. పిల్లలు డేంజరు, పాపం జబ్బులు వస్తాయి. సో అవి పీల్చి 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 ఒక గంటకు వెయ్యి సార్లు గాలి పీల్స్తాము. ఆ పొల్యూషన్ అంతా పీల్చి కిడ్నీలు జబ్బులు వస్తూ ఉన్నాయి, క్యాన్సర్లు వస్తుంటాయి అని ప్రూవ్ అన్నది
ప్రూవెన్ ప్రూవెన్.
మరి ఇన్ని అరాచకాలు ఇవి జరుగుతూ ఉండి ఇది సైన్స్ అని ఇది డెవలప్మెంట్ అనుకొని కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్లు ఉన్నాం మనం.
Correct, very dangerous situation.
Very dangerous situation.
కానీ బట్ ఇందాక నేను మీతో అన్నట్టుగా కాఫీలు పనికిరావు, టీలు పనికిరావు. వాటితోనే ఇప్పుడు మన హైదరాబాద్ లోనే capital diabetic capital of diabetes Hyderabad.
అవును అవును
ఈ దాన్ని ఏమంటారు, హైదరాబాద్ టీ, ఆ?
అవును. ఇరాన్ చాయ్.
ఇరానీ చాయ్. అసలు వాటి మీద కోట్ల బిజినెస్ జరుగుతుంది. అక్కడే మీటింగ్లు జరుగుతుంటాయి, అక్కడే అన్ని రకాల సమావేశాలు జరుగుతాయి. గంటలు గంటలు కూర్చుంటారు. ఓ టీల మీద టీలు, టీల మీద టీలు తాగుతూనే ఉంటారు. మా ఆ దానిలో షుగర్ పార్ట్ ఎంత పోస్తారంటే అంత పోస్తారు. మరి దాన్ని అసలు ఎవరు పట్టించుకోవట్లేదు.
అదే ఇప్పుడు మనం కాన్షియస్ గా ఉంటే ఆ, ఇవి మీరు చెప్పినవన్నీ అందరికి తెలుసు కదా. మనం ఇప్పుడు మనం మాట్లాడుతుంటే ఏది కొత్త కాదు, జనాలకు అందరికి తెలిసిండేది, టీలు.
అవును, తెలిసిందే.
సో టీలు నేను అదే ఒక కారణం వచ్చి ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లం అని, ఇంకోటి వచ్చి మన హెల్త్కి ఆ షుగరు, ఆ కలర్లు. మీరు టీ ఆకును తీసుకొచ్చి బాగా ఎండబెట్టి ఎంత టీ అన్నా కాయండి, ఆ ఎర్రగా రాదు కదా కలరు. మరి రెడ్గా వచ్చే కలర్ ఏంటి? దాంట్లో వేసిన పాలు ప్యాకెట్లో, ఆ ప్యాకెట్లో ఉండే క్యాస్టిక్ సోడానో దానికి వేసిండే కెమికల్స్ ఏమేమో మనకు తెలియదు. పాలు ఇన్ని డేంజర్, చక్కెర, పాలు, ఆ టీ ఉండే కలర్లు, ఇన్నిటిని ఇవన్నీ కాక సైకలాజికల్గా టీ తాగకపోతే నా మైండ్ పనిచేయదు అని కొన్ని వేల మంది చెప్తారు. ఏంటది? నీ మైండ్కి టీకి సంబంధం అంత రిలేషన్ పెట్టేస్తే అసలు నువ్వేం పని చేస్తావు?
అవునండి.
టీ తాగితే పని చేయదు, సిగరెట్ తాగితే బాత్రూమ్ రాదు, ఆ టైంకి నేను మందు కొట్టకపోతే నాకు షివరింగ్ వచ్చేస్తుంది. నీ లైఫ్ నువ్వు బతకలేకుండా ఉండావే. నేను పొద్దున్న తినేసి వచ్చిన చూడు ఎట్లా ఉన్నాను, సూపర్గా ఉండా, నీళ్ళు తాగినా అంతే. ఇది మూడో స్టూడియో, నాలుగు స్టూడియో పోతా. ఇట్లా బతకాలనేది ఎక్స్పీరియన్స్ కదా. ఎందుకు ఇట్లా బతకాలంటే నేను ఇట్లా హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా ఎనర్జెటిక్గా బబ్లింగ్ అనేది బతకాలా. ఎందుకంటే మనిషికి ఇంత ఫుడ్ యాక్సెస్, ఇంత హ్యాపీనెస్, ఎక్కువ ఎండ, ఎక్కువ చలి, ఎక్కువ గాలి ఏమీ లేకుండా అన్ని ఇన్ని ఉండే ఇంకా ఆనందంగా లేను నేను అంటే ఏం కావాలి? ఇంకా ఏమి కావాలి నేచర్ ఇంకా నీకు? అసలు ఆహారం దొరికేదానికి కష్టపడతాడు చాలా జంతుజాలాలు.
అవునండి.
వాటికి తిండి దొరికితే ఆనందంగా అటు తినేసి ఎంత కావాలో అంత తినేసి ఎత్తి పెట్టుకోకుండా ఇంకా వదిలేసి వెళ్ళిపోతాయి. ఆ తినేస్తే వదిలేసి వెళ్ళిపోతే ఇంకా నక్కలు వచ్చి తింటాయి, అది వదిలేస్తే రాబందులు వస్తాయి, అది వదిలేస్తే బ్యాక్టీరియా తింటుంది, మట్టిని చేస్తాయి. ఎంత అద్భుతం ఇది. దాన్ని వదిలేసి అన్ని అన్ని సజ్జలు తిని పావురం బెంగళూరు పోయేస్తుంది. మనం పావురాలు, ఒంటెలు, గేదెలు, ఆవులు, కోళ్ళు, చేపలు, రొయ్యలు, వేల్స్, షార్కులు, పురుగులు, పుట్ర, తేళ్లు, పాములు, తాబేళ్లు అన్ని తినేసి కింద కూర్చుంటే వదినా పైకి లేపు అంటాను.
పాములు,
కింద కూర్చుంటే పైకి లేదు, కింద కూర్చుంటే పైకి లేదు చాలా మంది తెలుసా.
అవునండి.
అందుకని అందరూ ఈ గుర్జీలు గిర్జీలు మంచాలు పెట్టుకున్నారు. ఎంత దరిద్రం ఇది. అందుకని నేచర్ అనే పెద్దమ్మ ఏం చేస్తుందంటే, ఒరే నువ్వు ఒకడే కాదురా మనిషి, ఇన్ని నా బిడ్డలేరా, ఇంక్లూడింగ్ సూక్ష్మజీవులు, సాయిల్లో ఉండే సూక్ష్మజీవులు వదులుకొని పెద్ద ఏనుగుల వరకు నా బిడ్డలేరా నాయనా, నిన్ను ఖాళీ చేస్తాను అని ఎక్స్టింక్షన్ ప్రాసెస్ మొదలుపెట్టింది. నేను చెప్పేది కాదు, స్టీఫెన్ హాకిన్స్, మస్కులర్ డిస్ట్రోఫీ వచ్చి ఇట్లా ఉండిపోయినట్టు.
అవును, స్టీఫెన్ హాకిన్స్.
స్టీఫెన్ హాకిన్స్ మనము ఐదో సినిమాలో వెంకటేష్ గారు ఇట్లా అయిపోయింటాడు. ఊపిరి సినిమా, ఊపిరి,
నాగార్జున గారు,
నాగార్జున నాగార్జున అట్లా అయిపోతాడు కదా. అట్లా అయిపోయిండే ఒక సైంటిస్టు, పెద్ద సైంటిస్ట్ ఆయన.
అవును కదా.
ఆయన ఈ ఐస్ కరిగిపోయేది, ఈ ఓజోన్ రోకలు పడిండేది, ఈ న్యాచురల్ రిసోర్స్ అన్ని లాగి అడవులు కొడతా తీసేసి కరెంట్ అంతా పెట్టి రాత్రంతా కరెంట్లు పెట్టి ఎగరతా ఉండేది. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఏమేమి జరుగుతా డ్యామేజ్, నదులు పొల్యూషను, ఇది సముద్రాలు రేజ్ కావడము, ఇవన్నీ చూసి ఇంకా థౌజండ్ ఇయర్స్లో ఈ భూమి మనుషులకు పనికి రాదు అని చెప్పినాడు. మనుషులకి
మనుషులకి పనికిరాదు,
మిగతా జంతువులన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. మన తర్వాత కూడా క్యూలో మనము చాలా లేటుగా వచ్చినామండి. మనము ఈ ఎవల్యూషన్లో three point four point five billion years ముందర ఆ బిగ్ బ్యాంగ్ తర్వాత అర్త్ ఏర్పడింది అని, three three point seven billion years ముందర ఓ లైఫ్ స్టార్ట్ అయింది, సింగిల్ సెల్ అమీబా. దాని నుంచి బిలియన్ వచ్చి మనం లాస్ట్లో two and half million years ముందర ఈ హోమోసిపియన్స్, హోమో ఎరెక్టస్ ఇవన్నీ వచ్చి ఒక మూడు లక్షల ఏండ్లు అయింది ఈ మోడర్న్ మనిషి. మూడు లక్షల ఏండ్లు అంతే ఈ మోడర్న్ మనిషి వచ్చే. అంటే మొత్తం ఇరవై నాలుగు గంటల క్యాలెండర్లో లాస్ట్ ఆరు సెకండ్లో ఉండాం మనము. ఎంత డ్యామేజ్ చేసినాము, తల్లి ఊరికే ఉంటుందా? అందుకని నువ్వు ఖాళీ చేయరా నాయన అంటాడు. ఇంకో సెకండ్లో ఇంకో సెకండ్ ఖాళీ అయిపోతాము ఇంకో వెయ్యేళ్ళల్లో. అందుకని ఎలాన్ మస్క్ వీళ్ళందరూ ఏమంటా ఉండరు, ఏ భూమి వెళ్ళిపోతుంది ఇంక ఎట్లా అయిపోయింది నీకు మార్సు, ఇది చంద్రమండలము ఇది పోదామా అని అన్నారు. అరే ఉండేదాన్ని పెట్టుకోండిరా అంటే దీన్ని నాశనం చేయడానికి పోయేది. సో అట్లా నేచరు నువ్వు నాశనం చేస్తావు అన్నింటినీ, ఎక్స్టింక్ట్ అయిపోయింది, పిచ్చుక ఈ పిచ్చుక కనపడలా, ఆ జంతువు మాయమైపోయింది, దూరపెంటిమెంట్లు లేవు, చెట్లు పోయినాయి, ఇవి కనపడడం లేదంటే నువ్వు పోతావు, నువ్వు క్యూలో ఉండవు కదా. నువ్వు ఇలా పోకుండా నువ్వు మాత్రం పర్మనెంట్ గూడం కొట్టుకొని కూర్చుంటావా? కుదరదు. You are also you are in the queue,
you are in the queue
hundred percent. అంటే నువ్వు కాకపోవచ్చు, నీ మనవాళ్ళు ముని మనవాళ్ళు
ఎవరో somebody down the down the line
down the line. నువ్వు ఎంత ప్రేమగా నీ మనవాళ్ళ కోసం ఎత్తి పెట్టుకున్నావో అవి అట్లే ఉంటాయి. జూబ్లీ హిల్స్ లో ఇండ్లు, బంజారా హిల్స్ లో ఇండ్లు, ఇందిరానగర్ లో ఇండ్లు, మొత్తం అంతా ఖాళీగా చేయాల్సింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.